నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. ఎండి పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర. పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర. నిండు శివరాత్రి నా ఏడు పాయలకొచ్చిండే బోనమెత్తి ఆడుతుండు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర.
నమస్తే అండి, ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం వచ్చింది ఇక్కడ ఎక్కడున్నామంటే యూనివర్సిటీలో మనము రేణుక ఎల్లమ్మ బ్యాక్ సైడ్ దాదాపు టూ కిలోమీటర్స్ వచ్చినాక యూనివర్సిటీలో ఇది ఒక చిన్నపాటి చెరువు. ఈ చెరువు దగ్గర ఈ అడవి ప్రాంతంలో ఈ అడవి ప్రాంతంలో పుట్టలు చాలా ఉంటాయి. ఆ పుట్ట దగ్గరికి మనం రావడం జరిగింది. ఈ గంగాజలం తీసుకుపోయి మనం పుట్టకి స్నాన జపములు చేపించి పుట్ట మీద గంగాజలం సల్లి, తర్వాత పసుపు కుంకుమ జల్లి, అలాగే ఆ అగరబత్తీలు తిప్పి కొబ్బరికాయ కొట్టడం కానీ నిమ్మకాయలు కోయడం కానీ అలా పూజ కార్యక్రమాలు చేసిన తర్వాత అలా పుట్ట పూజ చేసుకున్న తర్వాత ఆ పుట్ట బంగారం తీసుకెళ్లి నవధాన్యాలు కలుపుతాం కదా, ఆ నవధాన్యాలలో కలపడం జరుగుతుంది అన్నమాట. ఆ పుట్ట బంగారం కొంతమంది రోడ్డు పక్క పొంటున్నటువంటి ఎర్రమట్టిని కూడా తెచ్చి నవధాన్యాలు వేస్తున్నారు. అట్లా కాదు, ఒకవేళ పుట్ట బంగారం ఎక్కువ దొరకనప్పుడు కొద్ది పుట్ట బంగారంలో ఎర్రమట్టి కలుపుకోవచ్చు. కానీ మినిమం అయితే పుట్ట బంగారం ఖచ్చితం ఘటాలు వేయడానికి. ఆ నవధాన్యాలు ఎంత బాగా మొలకెత్తితే అంత అమ్మవారు కూడా పూజ ప్రసన్నురాలై ఆ పూజ మెచ్చినట్లు లెక్క. ఇక్కడ అందుకే శుద్ధి గంగ ఉన్నది, చెరువులో గంగమ్మ ఉన్నది, ఎన్నో వినాయకుళ్ళు దుర్గామాతలు కూడా వేసేటువంటి చెరువు ఇది. యూనివర్సిటీలో యూనివర్సిటీ ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళి మూడు నాలుగు కిలోమీటర్లు లోపలికి ఉంది. చా చాలా చాలా ఆ అమ్మవారికి కూడా శతకోటి వందనాలు. ఇక్కడ ఈ ప్రాంతం చూపించింది. మేము స్టార్టింగ్ దుర్గామాతను పెడుతున్నప్పటి నుంచి ఇదే గంగ ఇక్కడనే పుట్టనమాట. అది
అరే కవ్వల సంచిల బండారి తెచ్చిండు, దారి పొంటి నా బండారి తల్లుని నిమ్మను కొరికి నింగికేసిందే, నేనొచ్చిన తల్లని సెగ చేసిందే. అరే రవ్వల గాజులు రంజుగా వేసిండు, రైకకు రంగుల పువ్వులే అద్దిండు, కాసుల పేరును కంటానికి చేసిండు, కాలకు నిండుగా కడియాలు కట్టిండు. చెర్ల కోల చేత బట్టి నడుముల చీరను చెక్కి సకదనాల అందగాడు బోనము రాకేశన్న, సకదనాల అందగాడు బోనం రాకేశన్న. పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడికిండే వైర వైర.
అరే గుట్ట మీద ముని రాజుని మొక్క ఎల్లమ్మ తల్లికి బోనమప్ప జప జమదగ్నికి చేతులెత్తి మొక్క మొక్కల మీద ఎక్కుతున్నాడే. అరే గాలి గోపురం ముత్యాలమ్మకు ముడుపులనే ముట్టగట్టిండే, ముద్దుకు మొలగ ముస్తాబయ్యి మురిపెముగా బియ్యమిచ్చిండే.
గంగాజలంలో నీళ్లు తెచ్చి పుట్ట మీద జల్లడం, పసుపు కుంకుమ వేయడము, అలాగే అమ్మవారికి కొద్ది చక్కెర వేయడము, అలాగే అగరబత్తీలు తిప్పడము, అంటే ఇక ధూపము అది అనమాట. గుగ్గిలమై సాక్షి పొగ అదే అమ్మవారికి ధూపం అదే. అలాగా నిమ్మకాయలు రెండు కోసి కొబ్బరికాయలు కొట్టి ఇదే పుట్ట బంగారం తీసుకుపోయి నవధాన్యాలు కలుపుతాం అనమాట ప్రతి సంవత్సరం. కొంతమంది రోడ్డు పక్క పొంటి అమ్మే అమ్మే ఎర్రమట్టిలో కూడా నవధాన్యాలు కలుపుతున్నారు. మేము అట్లా చెయ్యము. దాదాపు టెన్ ఇయర్స్ నుంచి అయినా కూడా ఈ అమ్మవారి పుట్ట బంగారాన్ని శుద్ధిగా గంగాజలం తెచ్చి చల్లి అమ్మవారికి గంగాభిషేకం చేసిన తర్వాతే అమ్మవారికి నవధాన్యాలు ఈమె పుట్ట బంగారంలో కలుపుతాము. చాలా కూడా ఇంతింతెత్తు అమ్మవారి మొలకలు వస్తాయి. అలా మొలకలు రావడం వల్ల అమ్మవారు ప్రసన్నురాలై అమ్మ పూజ మెచ్చింది అని అర్థం అన్నమాట. ఈరోజు బాలా త్రిపుర సుందర అవతారం కాబట్టి అమ్మవారి చల్లని కన్ను అందరి పిల్లల మీద ఉండాలని కోరుకుంటున్నాను.
త్రిశూలం చేతబట్టి తీరొక్క పూజ చేసే సక్కదనాల అందగాడు బోనం రాకేష్ అన్న. సక్కదనాల అందగాడు బోనం రాకేష్ అన్న. పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే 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 ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అరే ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే.
పుట్ట బంగారం పుట్ట బంగారం తీసుకొని అమ్మవారి దగ్గర ఘటాలు వేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారు ఆదిశక్తి పరంజ్యోతి పరమ కళ్యాణి రేణుకాదేవి. అలా అమ్మవారు దుర్గామాత ఈ యొక్క పుట్ట బంగారంతో నవధాన్యాలు ఘటాలు వేస్తారు. అమ్మవారు పూజ ప్రసన్నురాలయ్యింది, మెచ్చుకుంది, బాగయిందని తెలియడానికి నవధాన్యాలు మొలకలెత్తుతాయి. దాదాపు మా దగ్గర ఒక ఫీట్ రెండు ఫీట్ల దాకా మరి మొలకలు రావడం జరుగుతుంది. నవక నవదుర్గ అసోసియేషన్ అంటే మా యొక్క దుర్గామాత మండపముల చాలా ఎత్తుగా ఆ అమ్మవారి మొలకలు రావడం, అలాగే అందరి కుటుంబములలో సంతోషాలు ఆయుర ఆరోగ్యాలు అమ్మ ప్రసాదిస్తూనే ఉంది. అలాగే సకల జగతిని కాపాడాలని కోరిక.
అరే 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 కొమరవెల్లి మల్లన్నకు ఎదురు బోనమప్ప చెప్పి మల్లన్న సన్నిధిలో రంగు రంగు పటాలేసి పరవశించి ఆడబట్టే బోనం రాకేశన్న.
బోనం రాకేష్ అన్న, బోనం రాకేష్ అన్న.
కాళ్ళ మీద ఎక్కుతుండు ఎత్తైన బోనమెత్తి కొండ మీద ఎల్లమ్మకు ఒడి బియ్యం నింపంగా ఒడిసి బట్టి చెర్ల కోర ఎగిరెగిరి ఆడుతుండు.
ఎగిరెగిరి ఆడుతుండు, ఎగిరెగిరి ఆడుతుండు.
నిమ్మకాయలనే దొక్కిండే, కాయలనే కొట్టిండే, కొడై నిలిచిండే కొమరవెల్లి జాతరలో.
కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 అరే.
అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. అక్షంతలు గణపతి పరమేశ్వర నమస్కారం చేయ. సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంతరగూల్యతాబలసిద్ధిరస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే అయం బ్రహ్మరాయి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర ప్రార్థోదనుద్ధరః తత్ర శ్రీర్జయోర్వరే ధ్రువాణే తిరుపతిర్మమః. సమృద్ధే సకల కళ్యాణం వాసనం యత్ర జాయతే పురుషస్స శరణం మరేహ సర్వదా సర్వకార్యేషు నాస్తి హేషామ మంగళం ఏషామిందేవృతయస్తే మంగళాయతనం మరిః ప్రాతస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహ. సుముఖశ్చేకదంతస్యాకపిలోకకర్ణికాः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గజాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజాः షోడశైతాని నామాని యత్పటే ధన్యానరే విద్యారంభే వివా ఏష ప్రవేశే నిర్ధనే తవ సంగ్రామే సర్వకార్యేషు విఘ్నతశ్చరసాయతే. అందరూ ఒకసారి గణపతికి నమస్కారం చేసుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నేషు ధావతే పవిత్రే పరిసంయుతే సర్వం విశ్వం భూతాన్యాపః ప్రాణాపాపః మృతపాపో అన్నమాపమృతాపాపో సమ్రాధాపో విశ్వాపో సత్యమాపో సర్వదేవతాపో భోద్భవస్వరం నర్మదాసింధ నీళ్ళను కలపండి తమలపాకుతోటి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం ఆయాంత పవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో దివః యస్మరే పుండరీకాక్షరాభ్యంతర శుచిః పుండరీకాక్షాయ నమః పుండరీకాక్షాయ నమః. గణపతి ధ్యాన్నో. ఓం దీపం ముఖేత్యస్య జాతవేదోపగ్నం గురుతుం మమ పశోగుచ్చవహ్యమావహ జీవనం చ దిశో దిశ. మహాగణాధిపతయే నమః. ఓం భూర్భువస్సువః. ఆ తమలపాకు నీళ్ళు కొబ్బరి ముక్కల మీద ఏం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం జేన పురుషం చ అమృతో అమృతమస్తు. మహాగణాధిపతయే నమః. అవసరార్థై నారికేళ ఫల నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపాన్ని ఒకసారి నవగ్రహాల మీద కలశం మీద వేసి నమస్కారం చేయండి. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధాన్యం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యముఖే ఆచమనీయం సమర్పయామి. తమలపాకుతోటి నవగ్రహాలన్నిటి మీద ఒక చుక్క నీళ్లు చల్లు. ఆభోయిష్టావయో భువహస్థానవోద్యో దదాతనః. భోయిష్టావయో భువహస్థానవోద్యో దదాతనః. మహేరణాయ వత్తుః యోవస్య వాహసమీరణమాతరః తస్మారంగభావో దక్షిణాభో జనేతాః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రం యజ్ఞోపవీతం సమర్పయామి. కలశం దగ్గర కొంచెం పసుపు కుంకుమ అలంకరణార్థం శ్రీగంధాం ధారయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. ఆ నవగ్రహాలన్నిటి మీద పూలు పెట్టుకుంటే పుష్పాలతో పుష్పై పూజయామి. ఓం సూర్యాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం అంగారకాయ నమః, ఓం బుధాయ నమః, ఓం బృహస్పత్యే నమః, ఓం శుక్రాయ నమః, ఓం శనేశ్వరాయ నమః, ఓం రాహవే నమః, ఓం కేతవే నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఇంద్రాయ నమః, ఓం అగ్నయే నమః, ఓం యమాయ నమః, ఓం నిరుత్యే నమః, ఓం వరుణాయ నమః, ఓం వాయువే నమః, ఓం కుబేరాయ నమః, ఓం ఈశాన్యాయ నమః. అష్టదిక్పాలక దేవతా సహిత ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఆ అఖండ దీపాన్ని చూసి నమస్కారం చేసుకోండి. దీపం దర్శయామి. ధూపదీపాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం మళ్ళీ టెంకాయ కొట్టండి ఆ నవగ్రహాలకి. యా ఫలనీర్యాః యా ఫలనీర్యా ఫలా పుష్పాః యాశ్చ పుష్పణీం బృహస్పతేః. తమలపాకుతో నీళ్లు చల్లండి కొబ్బరి ముక్కల మీద. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. సజ్జస్కార యథాభాగ నారికేళ ఫల నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాయై నమః. ధ్యాయామి. రెండు అక్షంతలు కలశం మీద వేయండి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాభ్యో నమః. ప్రాణ ప్రతిష్టాంచ కరిష్యే. ఓం అసరేతే పునరస్మాచ్చక్షుః పునఃప్రాణమిషణోః దేహోగం జోక్తశ్చేరశూర్యముచ్చరం తమనమతే మనయాన స్వస్తి. అమృతం వై ప్రాణః అమృతమాపో ప్రాణనేవ యథాస్థానం ముక్తోకే స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ యజమానస్య అభిముఖో భవ. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాభ్యో నమః. ప్రాణ ప్రతిష్టాంచ కరిష్యే. ధ్యాయామి. ధ్యానమావాహయామాసనం పాదయోః పాద్యమస్తోర్గముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం తమలపాకుతో మూడు సార్లు కలశం మీద అమ్మవారి పాదాల దగ్గర నీళ్లు చల్లు. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానానంతరము పంచామృతం నీళ్ళు పోయి మూడు సార్లు నీళ్ళు పోయి పంచామృత స్నానం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ కామావహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం మృగాహనం అశ్వపూర్వాం మృగపద్యాం హస్తినాథ ప్రబోధనేం శ్రియం దేవీముపక్వయే శ్రీరుమాదేవీ జుషతాం కాంసోస్మితాం రంజప్రాకారమార్ద్వాం జ్వలంతీం తృప్తాం కల్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామహోపక్వయే శ్రియం చంద్రాం ప్రవాసామహసాజ్వలంతీం శ్రియం లోకే దేవతిష్టాముదారాం అగ్నిం శరణమహం ప్రపద్యే లక్ష్మో విశ్వతాం తాం ఋణో వృణోమిః. ఆదిత్యవర్ణే తపసోపి యాతో వనశ్చ వృక్షో బిల్వః తస్య బలాని తపసాని జంతుమాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపహితమాం దేవంతకः కీర్తిశ్చ మహినా సహాః ప్రాచద్భూతో రాష్ట్రం కీర్తిం మధ్యం దదాతు మే. శక్తిదాసాం బలాం జ్యేష్ఠమా లక్ష్మీనాశ్చ మార్యః అభూతమసమద్ధించా సర్వాం తతో గృహేతు గంధద్వారాం దురాదరిశాం నిత్యపుష్టాంగరేశనే ఈశ్వరీహం సర్వభూతానాం యామిహోపక్రియే శ్రియో శ్రీర్మే భవతు అలక్ష్మీర్యే నశ్యతు. మనసత్తామహాగోతుం వాచస్వశ్చ బర్హిమహి పశూనాగం రూపవర్ణశ్చ వై శ్రీ శ్రీరాం యశః కర్ధవేర ప్రజాభూతా మహి సంభవత్కర్దవః ప్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్యయంతు సిద్ధాని చిక్రీతవస మే గృహే మితదేవీం మాతరం ప్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం పద్మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం చక్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తామావహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం ప్రమోదం రామో దాస్యోషాం పురుషాహరో యశు చ ప్రియతే భోక్తదాయ దాద్యమన్యः ప్రియపంచాదశలితం చ శ్రీకామస్తు జపేతో ఆనందకర్దమశ్చైవాచిక్లీత ఇతి స్థిరः ఋషయస్తే త్రయః పుత్రాశ్వయం శ్రీదేవి దేవతాः పద్మాసనే పద్మఊరే పద్మాక్షే పద్మసంభవే స్తంభాంబవస్య పద్మాక్షీ వరసౌఖ్యం లభామ్యహ. అశ్వదాయి సగోదాయి ధనధాయి మహాధనే ధనం వేషతాం దేవి సర్వకామార్థసిద్ధయేతో పుత్రపౌత్రధనం ధాన్యం అస్య స్వాభావిగౌరవం ప్రియాణాం భవతు మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీ ఈశానాం సూర్యాభాం దేవేశ్వరీగం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ముపాస్మయే. ధనమగ్నిర్ధనం వాయుః ధనం సూర్యో ధనం వసో ధనమింద్రో బృహస్పతిర్ణం ధనం ధనమైష్ణదేః వైనతేజ సోమం పిబ సోమం పిబతు వృత్రః సోమం ధనస్య సోమినో నైహం దదాతి సోమినోః న క్రోధో న మాత్సర్యం నరభోనాభవామతేః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేచ్చదః బలసంతదేవ పరిదివోభ్యశ్చ విద్యుతః రోహంతు సర్వబీజానవ్య బ్రహ్మోజబోజః. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షేః విష్ణుప్రియే విష్ణుమనోనుకూలే తంపాద పద్మం మహి సన్నిధస్వాహ. యాసా పద్మాసనస్తాం విపులకటితటి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనవర్ణస్తోత్తర్యాం లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణగతితైः స్థాపితా హేమకుంభై నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకగంధాన్ ధారయామి. కొంచెం పసుపు కుంకుమ అమ్మవారి పాదాల దగ్గర అలంకరణార్థం శ్రీగంధాన్ ధారయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి.
ఒక రెండు పుష్పాలు అమ్మవారి పాదాల దగ్గర వేయండి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవతాభ్యో నమః. పుష్పై పూజయామి. ఇక్కడ ఒక పుష్పం పెట్టండి. పుష్పై పూజయామి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవతాయై నమః ఇది కుంకుమ పూజాంచ కుర్యాత్. ఆ కుంకుమ తీసుకొని దేవి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి తుల్యా భవానీ దుర్గా దేవతాయై నమః. ఓం హ్రైం హ్రీం క్లీం బాలా త్రిపుర సుందరి దేవతాయై నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం దేవీ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం మహాదేవీ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం మంగళప్రదాయై నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం సర్వాభీష్టప్రదాయిన్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం సకలైశ్వర్యదాయిన్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం సర్వమంగళకారిణ్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం సర్వాభీష్టప్రదాయిన్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం కళ్యాణియే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం బాలాయై నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం భార్గవ్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం గౌరీయే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం మహాదేవ్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం మహాకళ్యాణయే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం త్రిపురాయై నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం బాలాయై నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం మాయాయై నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం త్రిపుర సుందర్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం సుందర్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం సౌభాగ్యవతీయే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం క్లీంకార్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం సర్వమంగళాయే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం హ్రీంకార్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం స్కందజనన్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం పరాయై నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం పంచదశాక్షర్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం త్రిలోక్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం మోహనాధీశాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం సర్వేశ్యై నమః. ఓం ఐం హ్రీం క్లీం సర్వరూపిణ్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం సర్వసంక్షోభిణే నమః. ఓం ఐం హ్రీం క్లీం పూర్ణాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం నవముద్రేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం శివాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం అనంగకుసుమాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం ఖ్యాతాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం అనంగాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం భువనేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం జప్యాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం స్తవ్యాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం స్తుత్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం ఆనందాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం కామేశ్వరతనయాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం కళాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం కళావత్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం భగవత్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం పద్మరాగకిరీటిన్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం సౌగంధిన్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం సర్వేశ్వే నమః. ఓం ఐం హ్రీం క్లీం సర్వమంగళప్రదాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం మంత్రిణ్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం లావణ్యాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం రాజరాజేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం రాజన్యాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం రంజిన్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం రజన్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం రాధాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం సర్వమంగళకారిణ్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం దుష్టాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం దుర్జటాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం ధురంధరాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం సర్వాముఖాయే నమః. ఓం ఐం హ్రీం క్లీం సర్వైశ్వర్యప్రదాయిన్యే నమః. ఓం ఐం హ్రీం క్లీం మహేశ్వర్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం పరమేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం బాలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందరి దేవతాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహాదేవి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి తుల్యా భవాని దుర్గా దేవతాయై నమః. కుంకుమ పూజాంచ కుర్యాతు. ధూపం.
వవ్వారే గారడి వవ్వారే మియా గారడి వారే మియా గారడి వవ్వారే మియా గారడి వవ్వారే గారడి వవ్వారే మియా గారడి వారే మియా గారడి వవ్వారే మియా గారడి. గజ్జల్ల గుల టోపి కుల్లల గమ్మతైన గారడి ముసుకుతో పటు ముత్యాల కుల్లల శివ సతుల గారడి వవ్వారే గారడి వారే మియా గారడి వవ్వారే గారడి వారే మియా గారడి వవ్వారే గారడి వవ్వారే మియా గారడి వారే మియా గారడి వవ్వారే మియా గారడి. కొమురవెల్లి కొండలోన స్వామి మల్లన్నగా కొండ కోనలెలసినావ తండ్రి మల్లన్న. సూది మానుగుండు మీద స్వామి మల్లన్న నువ్వు అగ్గి బంతులాడినవా దేవుడ మల్లన్న. ఆ బండా సరికెలోన బాలుడ మల్లన్న నువ్వు బండారి దేవుడవే కొమురలి మల్లన్న. వవ్వారే వారమియా వవ్వారే వారమియా ఆ వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడే. అరే గంగరేని చెట్టు కింద అన్న మల్లన్న నీకు ఘనమైన పూజలే తండ్రి మల్లన్న. బోనం రాకేష్ అన్న దేవుడ మల్లన్న నీకు పట్నాలే ఏసిండు స్వామి మల్లన్న. వార్షికేక పెట్టిండు తండ్రి మల్లన్న ఇక పట్నాలే దుంకిండు దేవుడ మల్లన్న. వవ్వారే వారమియా వవ్వారే వారమియా ఆ వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడి.
కొమురవెల్లి కొండలోన తల్లి ఎల్లమ్మ నీకు తోడుగుండ తల్లి ఎత్తి మీద బోనమెత్తి బోనం రాకేశన్న మరి నీ సన్నిధి చేర తల్లి ఎల్లమ్మ కాపరిల్లు.